ఒక 2 దశాబ్దాల పోరాటం. మొన్న ఏప్రిల్లో వచ్చి ఫెన్సింగ్ వేసుకొని పోయిండ్రు. మరి ముచ్చట్లు అయితే వినబడతా ఉన్నాయి, ఇది అమ్మకానికి పెడతా ఉన్నారు. ఈ 444 ఎకరాలు కేసు గెలవంగానే ఈ భూమిని అమ్మకానికి పెడతా ఉన్నారు. ఈ భూమి అమ్మకం పెడితే వినబడతా ఉన్నది ముచ్చట. ఈ భూమి అమ్మకంకు పెడితే ఈ 186 మంది రైతుల పరిస్థితి ఏంది? వాళ్ళకి ఎవరు నష్టపరిహారం చెల్లిస్తారు? తీసుకున్న ప్రభుత్వం ఏమో ఆ కేసు కోర్టులో ఉందని విడిచిపెట్టింది. మరి ఈ ప్రభుత్వాలు మారుతూ వస్తా ఉన్నాయి, వీళ్ళ పోరాటం కొనసాగుతానే ఉన్నది. ఈ 2 దశాబ్దాల తర్వాత అది ప్రభుత్వంది అని చెప్పేసి కేసులో తీర్పు వచ్చింది. మరి ఆ రైతుల ఆవేదన ఎవరు పట్టించుకుంటారు? ఆ రైతుల బాధ ఎవరు పట్టించుకుంటారు? ఆ రైతులకు నష్టపరిహారం ఎవరు చెల్లిస్తారు? చాలా మంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంది అసలు ఈ కంచె మామిడిపల్లి భూముల కథ ఏంది చెప్పగలుగుతారా? మీ పేరేంది?
దశరథ.
దశరథ. చెప్పండి.
మా తాతలు మా నాయనలు చేసిరు, మేము చేసినాము. ఇది నైజాము ప్రాపర్టీలో మేము, మాకు తెలియదు, మా పెద్దలు కబ్జా. అప్పటి నుంచి మేము బతికినాము, ఈ దున్నుకున్నాము. చిప్తల చెట్లు మస్తు చిప్తల చెట్లు ఉండే అవి తెంపుకున్నాము. చింత చెట్లు ఉన్నాయి, ఆ చింత చెట్లు దున్నుకున్నాము. ఇవన్నీ మొన్నటిదాకా మేము చేస్తే మనం జబర్దస్తిగా ఇంట్లోకి వెళ్ళి తొలగించారు. మీరు పైసలు మీరు మేము రిపోర్ట్ ఇచ్చినాము, మీరు ఎక్కువ తక్కువ మాట్లాడుకోవాలని అవసరం అనుకుంటే పోలీసుని పెట్టి కూడా దాన్ని దొబ్బిచ్చిర్రు. నేను వీడియో చూపిస్తాను, నలుగురు పట్టుకపోయి నన్ను అక్కడ ఎత్తుకపోయి కులేసిర్రు.
ఎందుకు
అంటే నువ్వు జబర్దస్త్ చేస్తున్నావు, నేను ఫెన్సింగ్ అడ్డుకున్నా, అప్పట్లో కబ్జా చేస్తుంటే ఫెన్సింగ్ అడ్డుకుంటే కూడా నిన్ను తీసుకుపోయి జైల్లో పెడతాము అట్లా ఇట్లా అని భయపడేసి నీకు లెటర్ ఇచ్చినాము, నువ్వు లెటర్ ఫాలో కావాలి కానీ నువ్వు భూమి ఓడవు కావని మమ్మల్ని బాగా హెచ్చరించి మమ్మల్ని బాగా తిప్పలు పెడితే కూడా నేను ఇప్పటిదాకా కూడా కొనసాగిస్తున్నా. ఆ రోజు నుంచి కూడా ఇక్కడ రాస్తే అక్కడ పో, అక్కడ పోస్తే ఇక్కడ ఏమన్నా అంటే ఆడియో ఇవ్వాలి, ప్రెస్గా లెటర్ అంటారు. మొదలు ఆడియో ఇచ్చినాక మళ్ళీ ఏమి ఇవ్వాలి అని ఈయన అంటాడు. అట్లా నేను చాలా తిరిగి తిరిగి చాలా ఆందోళన చెంది ఉన్నాను నేను. ఇప్పుడు వీళ్ళందరినీ అడిగి తెలుసుకో దీని ఆ సమస్యలు ఏమున్నాయి అనేది. కాకపోతే మేము చాలా నష్టపోయినాము.
అసలు పుట్టుపూర్వం ఈ భూముల కథ ఏంది అసలు?
ఇది మాకు తెలియదు, నైజాం ప్రాపర్టీ, నైజాము పట్టిదారని తెలుసు, కానీ మేము మాత్రం పన్నులు కట్టినాము, కబ్జాలో ఉన్నాము. పానీలో కూడా నాది 5 ఎకరాలు పానీలో రికార్డ్ అయి ఉన్నది. మా అందరికీ కబ్జాదారుగా మేము కబ్జా ఉన్నాం కాబట్టి దున్నుకుంటున్నాం కాబట్టి అప్పుడు ట్యాక్సులు తీసుకురు, పన్ను కట్టినాం, పన్ను రిసిప్ట్ ఉన్నది. కలెక్టర్ గారు ఏమన్నాడు, నీ ఒరిజినల్ పట్టాలన్నీ రిసిప్ట్ అన్ని తీసుకురా అన్నాడు. మేము ఐడెంటిఫై చేయము, నువ్వు ఒరిజినల్ తెస్తేనే ఐడెంటిఫై చేస్తామంటే కలెక్టర్ గారికి మొత్తం ఐడెంటిఫై చేయడానికి మొత్తం ఇచ్చేసిన. అక్కడ మొత్తం ప్రతి మంచిది ఒరిజినల్ రిసిప్ట్ తీసుకోవడము, మన పేరు నమోదం చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళా లేట్ అయింది, ఒక సంవత్సరం అటు ఇటు తిరిగే వరకు లేట్ అయితే ప్రెస్ లెటర్ అడుగుతున్నారు మళ్ళీ, ఆర్డీఓ గారు ఇవ్వాలి మళ్ళీ ఇయ్యమని. అంటే మొదలు ఇచ్చారు కదా, ఒకసారి పంపిండు కదా అంటే లేదు ప్రెస్ తీసుకురా పేమెంట్ చేస్తా. ఇట్లా ఆందోళనతోనే మేము ఇట్లా వెనుకబడి ఉన్నాం.
మీ డిమాండ్ ఏంది అసలు?
మనం అదే ఇప్పుడు మాకు నష్టపరిహారం ఇవ్వాలి, స్థలం ఇవ్వాలి, ఇంత అంతటా ఇచ్చినట్టు అన్ని జాగాలలో ఆదుకున్నట్టు మాకు ఇంత పొలము ఆదుకొని పొలం ఇవ్వాలి.
అప్పుడు భూములు సేకరించేటప్పుడు ఏం చెప్పిండ్రు? ఏమేం చేస్తామన్నారు? ఏమేం చెప్పిండ్రు?
వాళ్ళు ఫస్ట్ ఏమన్నారంటే మీకు ఉద్యోగం, ఇంటికి ఉద్యోగం ఇస్తాం, మీ పొలాలు పోతున్నాయి కదా, మీకు ఇంత స్థలం ఇస్తాము, అక్కడ శంషాబాద్ పక్కకు ఉన్నది, ఉడా కాలంలో ఉన్నది, మీకు కూడా అక్కడ 250 గజాల లెక్కన ఇస్తామని చెప్పారు. ఇక మాకు అక్కడ ఇవ్వలేదు, ఏమి ఇచ్చినా అక్కడ శంషాబాద్ అటు వాళ్ళకి ఇచ్చారు. కానీ ఈ మామిడిపల్లికి ఎక్కడ కానీ ఒక 100 గజాలు ఇవ్వలేదు. అప్పుడు indrareddy కూడా వచ్చిండు. indrareddy కాలంలో గొంగాడు వేసుకొని పట్టాలు ఇప్పిస్తాము, మీరు నష్టపోకుర్రి అని చెప్పిండు. చాలా చాలా చెప్పిండు ఊర్లోకి వచ్చి కూడా. indrareddy చెప్పిండు, మీకు మంచికి ఉద్యోగం ఇప్పిస్తాము, మీకు ల్యాండ్ పట్టా చేయిస్తాము. ఇవన్నీ జరిగినాయి కానీ ఎవ్వరు మాకు అనుకూలంగా స్పందించలేదు. ఇప్పుడు కూడా మేము ఈ పరిస్థితిలో ఉన్నాం.
ఆ ఫెన్సింగ్ వేసిండ్రు కదా, అది అడ్డుకునేటప్పుడు ఏం చెప్పారు వాళ్ళు?
వాళ్ళు మీరు పైసలలో మీరు అది మీకు ల్యాండ్ ఇయ్యము, మీరు ఏమనంటే మీరు అడుగుతారు కదా, అదేదన్నా తీస్తే గవర్నమెంట్ నిర్ణయము అని చెప్పడం. వేరే ఇస్తే మీకు 100-200 గజాలు ఇక్కడ నన్ను ఇస్తే అది పైనుంచి రావాలి, మేము కాదు కదా ఇచ్చేది అని వచ్చిన అధికారులు అంటారు అన్నట్టు. దొబ్బేస్తారు, ఏమన్నా అవసరం అంటే పోలీసుని పిలుస్తారు. అది దీన్ని అక్వై చేసుకునేటప్పుడు దశరథ్ రెడ్డి అని ఉండే అప్పుడు టీఐఎస్లో ఆయన, మీరు ఇవి ఎట్లా జబర్దస్త్ చేయొద్దు బాబు, కేసులు అవుతాయి, మీరు అది దొలుకోరి, మీరు ఏదో మీది మీ ప్రయత్నం మీరు చేసుకోరి గవర్నమెంట్లో, కానీ మేమైతే దీన్ని ఆక్యుపై చేసుకోవడానికి మాకు ఆస్కారం ఉంది, మేము ఆక్యుపై చేసుకుంటామని ఈడ చెప్పడం జరిగింది. అట్లా ఆ విధంగా చాలా మమ్మల్ని దొబ్బేసిర్రు. అవి కూడా చూపిస్తాం. దొబ్బేసిర్రు, నలుగురు కలిసి ఎత్తుకపోయారు. వరిసేను వేసిన, వరిసేను కూడా మొత్తం చైన్ పెట్టి చైన్ బండితో వైర్ అది చైన్ మిషన్ తెచ్చిర్రు, కరిగట్ల దిగబడుతుంది కదా అని వరి వేసిన నేను. అట్లా కూడా వీళ్ళు ఆపుదాము ఫినిషింగ్ అంటే కూడా నన్ను దొబ్బేసి గోడ పెట్టేసారు, కొంత గోడ పెట్టేసి.
మొత్తం ఇదంతా 444 ఎకరాలు ఉంటుందా?
మొత్తం ఇప్పుడు 186 మంది రైతులు 444 ఎకరాలు ఐడెంటిఫై చేసిర్రు.
186 మంది రైతులు.
ప్రతి మనిషికి ఇంత ఎకరం అని, 2 ఎకరాలు 3 ఎకరాలు వాళ్ళందరికీ లిస్టు చేసిర్రు, వాళ్ళే లిస్టు కూడా ఉంది. అట్లా ఇది కొంత ఏమన్నారంటే 800-900 చిల్లర టోటల్ ల్యాండ్ ఇది. ఇక అది ఏమేం చేసుకుంటూ వచ్చారు, చివరకు వస్తే మాకు అంతనే ఐడెంటిఫై చేసిర్రు అన్నట్టు.
444.
444 ఎకరాలు ఉంది, ఇక్కడ పేపర్లో రాసి ఉన్నది. దానికి పేమెంట్ తీసుకోరి అన్నారు. అయితే ఒకసారి మధ్యలో ఇస్తామన్నారు. అంటే నేనన్నా ఏం సరిపోతాయి, మీరు 10 ఏళ్ళ తర్వాత కూడా అవే 65,000 ఇస్తే 65,000 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో 20 ఎకరాలు పోయింది, ఇది ఇదే నెంబర్.
ఎకరానికి అవును పోయింది.
అయితే ఒక 1050 ఎకరాలు పోయింది అది. నాకు మొత్తం దాని లిస్టు తెలుసు. తెలిసిన తర్వాత ఏమన్నారంటే అవే పేమెంట్ చేస్తామని చెప్పారు. మధ్యవర్తులు ఒకరు వచ్చి చెప్తే నేనన్నా అది తీసుకోలేమని చెప్పి మళ్ళీ కోర్టుకి వెళ్ళాం. మాకు ఇంత సరిపోదు, పక్కకి ఇస్తారు మీరు ఒక 9 లక్షలు 10 లక్షలు ఇస్తారు అని నేను ఆ మాట పోయి కూడా 10 ఏళ్ళు అవుతుంది, 5-10 ఏళ్ళు అవుతుంది ఆ 9 లక్షలు అడిగింది కూడా. ఇవాళ దాదాపు ఇక్కడ 10 లక్షల 10 కోట్ల విలువ అయింది. ఎకరానికి 10 కోట్లు 12 కోట్లు అట్లా జరుగుతున్నది. ఇప్పుడు మాకు వాళ్ళు 10 లక్షలు ఇచ్చినా మాకేం సరిపో, మాకు ఒక 100 గజాల జాగా రాదు. అట్లా అది మాకు గమనించి గవర్నమెంట్ ఆలోచించి మా అందరి తరపున న్యాయం చేయాలని కోరుతున్నాం.
అప్పుడు 65,000 ఏదైతే అన్నారో 65,000 రూపాయి కూడా ఇయ్యలే.
వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేసారు కొంత ల్యాండ్. వాళ్ళు ఎప్పుడైతే అంటే ఎయిర్పోర్ట్ బార్డర్ చేసినప్పుడు ఎయిర్పోర్ట్ గోడ పెట్టుకున్నప్పుడు అది వెళ్ళిపోయింది. ఇదేమన్నారంటే బయట ఉంది, మీకు ఇప్పుడు తర్వాత సమస్య, అది మీ ల్యాండ్ కార్డుకి రాలేదని ఫస్ట్ అన్నారు. సెకండ్ టైం తీసుకున్నప్పుడు కబ్జాలకు తీసుకునేటప్పుడు నీకు పేపర్ రాసినాము, నువ్వు పేపర్ ఓడవే కానీ నువ్వు ఈ ల్యాండ్ మీదకి రాకు, నిన్ను అరెస్ట్ చేస్తామని నన్ను చాలాసార్లు దొబ్బేసిర్రు.
దొబ్బేస్తే కూడా నేను చాలా ఆపుకున్నా. అక్కడ వరిసేను వేసిన, వరిసేను వేస్తే కూడా చేను బండి తెచ్చి తీసుకురు, మొత్తం పుట్టకొచ్చిన చేను కూడా ఎవరు నాకు న్యాయం చేయలేదు. ఇప్పుడు నేను 20 ఏండ్ల సంధి, ఇప్పుడు 2006 అంటే ఆలోచన చేయరు, మేము కంటిన్యూగా తిరుగుతున్నాం. నేను ఒక్కనాడు తిరగని దినం లేదు.
అవును.
ఎంఆర్ఓ దగ్గర ఇవాళ పొద్దుగాల నేను 10 గంటలకు ఎదురుగా పోయి నిలబడితే మళ్ళీ ఆయన పోయేటప్పుడు పోతే మధ్యాహ్నం అనేది నువ్వు బొన్న తిన్నవా అన్నాడు. ప్రసాద్, రామ్ ప్రసాద్ సార్, సురేందర్ రెడ్డి వీళ్ళు ఏం చేశారంటే, నువ్వు అన్నం తింటున్నావా లేదా, ఇది నువ్వు వచ్చి ఇట్లా గేట్ కాళ్ళు పడుతున్నావు, ఆగు, నువ్వు రేపురా, లేకపోతే టైం కొద్దిగా ఆగు, ఇట్లా టైం గడుపుతూ అట్లా ఒక సంవత్సరం జరిగిపోయింది. ఇక లాస్ట్లో ఒక రిపోర్ట్ ఇచ్చి మీరు పేమెంట్ తీసుకుపోరే అంటే అక్కడ పోయేటక్కల్లా ఇంకొక సంవత్సరం లేట్ అయింది. అట్లా తిప్పేటక్కల దానికి ఏమన్నా పెసి ఆడియో ఇవ్వాలంటే ఆడియోకి లెటర్ పెట్టినాం. ఆడియోకి లెటర్ పెడితే మళ్ళీ ఏమి ఇవ్వాలి మేము ఫ్రెష్గా లెటరు అని అదే ఒకసారి ఇచ్చినాక మళ్ళీ మళ్ళీ ఏంది ఇచ్చేది, అదేదో ఇచ్చేది ఆయన డిసిషన్స్ కొని ఇవ్వచ్చు కదా గవర్నమెంట్, మళ్ళీ మేమెందుకు ఇవ్వడం అని ఇట్లా జరిగిపోతే జర ఇప్పుడు డీలేగా మేము ఏం చేయాలనే పరిస్థితిలో కోర్టుకు పోయినాం.
అప్పుడే ఇచ్చినామన్నారా?
ఇక కోర్టుది ఏమన్నా న్యాయం జరుగుతుంది అని చెప్పి కోర్టు కేసు ఉన్నది, ఆ కేసుతోనే మేము ఆగి ఉన్నాం అట్లా. ఎందుకంటే వీళ్ళని తట్టుకోలేము, పోలీసులు పెట్టి తీసుకుపోయి లోపడేయడము, వీళ్ళు కొంత అమాయకులు ఉన్నారు చాలా. నాలేకే 10 మంది ఉంటే ఇక్కడ ఒక గడ్డపార కూడా అది ఆ నాటనీయకపోదు. ఇట్లా ఒక 10-20 మంది 100 మంది మేము ఉంటే ఊర్లో ఒక స్తంభం కూడా వాతనీయకపోతుంది. అది పరిస్థితితోని వీళ్ళు భయపడతారు. కొంతమంది పూటకు లేదు, ఇలా నన్ను ఆపిరనుకో నాకు పూట గడవది, అటువంటి వాళ్ళు ఉన్నారు.
అవు.
నేను చెప్పిన దాన్ని నిజానికి తెలుసుకొని వాళ్ళకి ఇలా కూలిపోతుంది, రేపు ఇబ్బంది అవుతుంది.
అవు.
అట్లా ఒకసారి వస్తారు, రెండుసార్లు వస్తారు, మూడోసారి రారు, నాయన కూలిపోతుంది.
అవు.
అట్లా అది నా జరిగింది మేడం. ఖచ్చితంగా దీన్ని గవర్నమెంట్ దృష్టికి పెట్టుకోవాలి, మనకందరికీ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.